అందరికీ నమస్కారం. నా పేరు నన్నపనేని నాగేశ్వరరావు, మంగళగిరి మండల ప్రయాణికుల సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శిని. పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి కూడా మేము మంగళగిరిలో ప్రయాణిక సంఘం పెట్టడం, అప్పటి నుంచి కూడా అప్పుడు ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు గారు ప్రెసిడెంట్గా, నేను సెక్రటరీగా, తర్వాత సుఖమంచి కోటేశ్వరరావు గారు ప్రెసిడెంట్గా, తర్వాత నిమ్మగడ్డ రామ్మోహన్ రావు గారు ప్రెసిడెంట్గా ఉంటూ వచ్చాం. ఇప్పుడు డాక్టర్ బాల వెంకటరావు గారు ప్రెసిడెంట్గా ఉన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి కూడా మంగళగిరి మంగళగిరి ప్రాంతానికి ఎన్నో సేవలు మా ద్వారా అందినాయి. అట్లాంటిది ఈ మధ్యకాలంలో మామూలుగా అంత సమస్యలు ఏమి లేకపోవటం, అంత ఇది చేయట్లేదు. అట్లానే రైల్వే జెడ్ఆర్సీసీ మెంబర్గా మంగళగిరికి దాదాపు పద్దెనిమిది కోట్ల రూపాయలు ఫండ్స్ తీసుకొచ్చాను. మంగళగిరి స్టేషన్ బిల్డింగ్ కట్టియటం, అట్లానే రెండు మూడు ప్లాట్ఫారాలు కూడా శాంక్షన్ చేయించి ఈ కోవిడ్ మూలాన ఆగిపోయింది. అది వస్తే ఇంకా మనకి మంగళగిరి స్టేషన్కి ఎంతో భవిష్యత్తు ఉంటుంది. అట్లానే లిఫ్ట్ పెట్టేయటం కానివ్వండి, ఇవన్నీ కూడా చేయటం జరిగింది. ముఖ్యంగా సరే అవన్నీ మామూలుగా అయితే ఇప్పుడు అసలు కాదా టోల్ గేట్ మూలాన మంగళగిరి ప్రాంతం అభివృద్ధి పోయింది, అది అందరికీ తెలుసు. కానీ ప్రజల్లో చలనం లేదు. అప్పుడు ఇక్కడ పెట్టకూడదు, రెండు పట్టణాల మధ్యలో పెడితే నాశనం అవుద్దని చెప్పి ఉద్యమం చేశాం. కానీ ఎక్కువ ప్రజలు రాలేదు, దాని మూలాన అది ఏదైంది. సరే అప్పుడు ఉద్యమం చేసి ట్రాక్టర్లకి ఆటోలకు కూడా టోల్గేట్ అంటే లేకుండా చేశాను. అట్లానే ఈ మంత్లీ పాసులు మన లోకల్ వాళ్ళకి, అంటే గుంటూరు లోకల్గా ఉండే వాళ్ళకి వాళ్ళందరికీ మంత్లీ పాసులు నెలకు నూట యాభై రూపాయలతో పెట్టించాం. ఎన్ని సంవత్సరాల నుంచి జరిగింది. కానీ గత అక్టోబర్లో ఈ టోల్ గేటు అది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ప్ర ప్రజా మామూలుగా ఎవరన్నా చేయనివ్వండి, ఈ సాయి ఎంటర్ప్రైజ్ కర్నూలు వారికి ఇవ్వటం జరిగింది. ఇచ్చారని కూడా మాకు తెలియదు, ఏదో ఈనాడు పేపర్లో ఇచ్చారు, లేకపోతే ఇంకో పేపర్లో ఇచ్చామని అంటున్నారు, కానీ మాకు తెలియదు. అట్లానే మనకి నూట యాభై రూపాయలు ఉన్న పాసుని మూడు వందల నలభై రూపాయలు చేశారు. అది చాలా శోచనీయం. అట్లానే మామూలు వాళ్ళకు కూడా గుంటూరు వెళ్ళి రావాలంటే రెండు వందల నలభై రూపాయలు పెట్టాలంటే ఒక ట్యాక్సీ కానీ కారుకు కానీ ఎంత కష్టమో ప్రజలు ఆలోచించాలి. నూట అరవై రూపాయలు వెళ్ళటానికి, ఎనభై రూపాయలు రావటానికి. వాళ్ళు మొదట్లో నూట అరవై నూట అరవై అన్నారు, మరి ఎందుకో కానీ మరి అట్లా చేస్తున్నారు. కానీ డెవలప్ చేస్తున్నారంటే లేదు. ముఖ్యంగా ఏంటంటే టోల్ గేట్ రూల్స్ ప్రకారం, సెంట్రల్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం డెబ్బై తొమ్మిది కిలోమీటర్ల పరిధిలో రెండో టోల్ గేట్ ఉండకూడదు. కానీ మీరు గమనించండి, మనం ఏలూరు పోవాలంటే మధ్యలో హనుమాన్ జంక్షన్ దగ్గర ఒక టోల్ గేట్ ఉంటుంది ఏలూరు, అట్లానే తణుకు, అక్కడ నుంచి తణుకు, అట్లా మరీ మరీ పెంచుకుంటూ పోయారు. మరి దాని మూలాన మనకి టైము సేవ్ అవ్వదు, లేట్ అవుతుంది. గతంలో మరీ ఇది చేస్తే గొడవ చేస్తే ఫాస్టాగ్ పెట్టారు. ఫాస్టాగ్ పెట్టినాక పర్వాలేదు, నైంటీ పర్సెంట్ మనకి మామూలుగా తొందరగానే వెళ్తున్నాం. ఏదేమైనా ఈ లోకల్గా మరి ఉండ ప్రజలు ఇప్పుడు కాదా నుంచి లేదా పక్కన యూనివర్సిటీ దగ్గరికి అక్కడ పోవాలన్నా మరి ఎంత డబ్బులు కట్టాలంటే చాలా కష్టమైన పని. ముఖ్యంగా ఎంప్లాయీస్ ఉన్నారు చాలామంది రెయిన్ట్రీ పార్కులో, అక్కడ వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అట్లానే విజయవాడ మంగళగిరి మధ్య తిరిగే వాళ్ళు కూడా ఎంత ఇబ్బంది పడుతున్నారు. ఈ మరి అట్లానే మామూలు టోల్ గేట్లు కూడా పెంచారు. ఆ పెంచిన దాని వలన ఇప్పుడు ఆర్టీసీ బస్సు వాళ్ళు పెంచిన పది రూపాయలు అయితే ఆర్టీసీ బస్సు వాళ్ళు వసూలు చేసేది రెండు వందలు. అట్లా మరీ ఘోరంగా ఉంది. ఇవన్నీ కూడా ఆలోచించాలి, కొత్త గవర్నమెంట్ ఆలోచించాలి, ప్రజలు కూడా ఆలోచించాలి. ముఖ్యంగా మన ప్రాంతంలో ఇప్పుడు హైకోర్టు వచ్చినాక హైకోర్టు ప్లేటర్లు చాలామంది ఎంట్రీ పార్కులో ఉంటున్నారు. వాళ్ళు కూడా ఆలోచించి దీని మీద ఒక దావా వేయాలని చెప్పి నేను కోరుతున్నాను. ఆ దావా వేయటానికి ఖర్చులు నేను భరించడానికి సిద్ధంగా ఉన్నాను. అసలు టోల్ గేట్ అనేది అసలు వ్యవస్థే నాశనం చేస్తుంది మనకి. ఒక కారు కొనుక్కోవాలన్నా, ఒక లారీ అయినా దేనికైనా కిలోమీటర్కి కారుకి రూపాయి పావలా పడుతుంది, లారీకి మూడు రూపాయలు పడుతుంది. మరి మనం ఐదు రూపాయలు లీటర్కి మోటార్ సైకిల్ వాళ్ళు కడుతున్నారు, అందరూ కడుతున్నారు మామూలు రోడ్డు ట్యాక్స్. మరి ఇవన్నీ కూడా చేయకుండా మరి ప్రభుత్వం అట్లా వసూలు చేస్తుంది. మరి పోనీ మామూలు ఇప్పుడు అనుకుందాం, మనం మంగళగిరి నుంచి విజయవాడ పోతున్నాం, పోతున్నప్పుడు సిక్స్ లైన్ రోడ్డుకి వసూలు చేస్తున్నారు టోల్ గేటు. కానీ వాళ్ళు ఎక్కడ బకింగ్హామ్ కెనాల్ మీద కానివ్వండి, కృష్ణా రైల్వే బ్రిడ్జి మీద కానివ్వండి, మరి వారధి మీద కూడా మరి ఫోర్ లైన్, అది కూడా సిక్స్ లైన్ అంటే ఇంక రెండు బ్రిడ్జిలు వేయాలి. మరి అవి కూడా వేయట్లా, అడిగేవాళ్ళు లేడు. మనం విజయవాడ పోవాలంటే భయం వేస్తుంది ఇప్పుడు, ఎందుకంటే వారధి మీద ఒక్కోసారి గంట గంటన్నర కూడా పడుతుంది ట్రాఫిక్ జాములు, లేకపోతే చిన్న రిపేర్ వచ్చినా కార్లు ఆగినా మోటార్ ఇది లారీలు ఆగినా మరి ఎవడు పట్టించుకోవట్లా. అది మనం కోర్టుకు వెళ్ళి కనుక అది తీసుకురావాలని చెప్పి కోరుకుంటున్నాను. అట్లానే ఎప్పుడైనా ఒక ప్రాంతం అభివృద్ధి చెందాలంటే రోడ్డు రవాణా ఇవన్నీ ఉండాలి. కానీ మనకి మీ అందరూ తెలుసు, పంతొమ్మిది వందల ఎనభై రెండులో బైపాస్ వచ్చినాక మంగళగిరి ప్రాంతం ఏం అభివృద్ధి చెందింది చెప్పండి. మొన్న రాజధాని వచ్చినాక ఏదో కొంచెం మంగళగిరి ఆ తాడేపల్లి దగ్గర కొంచెం వచ్చినాయి కానివ్వండి, ఏది లేదు. అట్లానే కాద టోల్ గేట్ నుంచి మీకు ఎక్కడైనా పోండి మద్రాసు లోపు మామూలుగా డెవలప్మెంట్ అనేది లేదు. ఎప్పుడు నేషనల్ హైవే పక్కన డెవలప్ కాదు. ఏదైనా కట్టాలంటే ఐదు వందల అడుగులు వదలాలంటారు, ఇవన్నీ బంకులు పెట్టాలంటే వెయ్యి అడుగులు అంటారు. దాని మూలాన చాలా ఇది ఎక్కడైనా సర్వీస్ రోడ్లు ఉన్న చోట మామూలుగా డెవలప్ అవుతుంది. కానీ మరి ఇవన్నీ కూడా ఈ టోల్ గేట్ వ్యవస్థలో లోకలాలకు చాలా ఇబ్బందిగా ఉంది అది. మరి దీని మీద ప్రజలు ఆలోచించాలి, మేధావులు ఆలోచించాలి. మనకి పెంచాల్సిన అవసరం ఏంటో తెలియదు, లోకలాలకు పెంచడం ఏంటో అర్థం కాదు. అసలు లోకలాలు తీసేయాలి. మరి ఈ మధ్య మీరు చూసే ఉంటారు పార్లమెంట్లో అరవై కిలోమీటర్ల పరిధిలో వాళ్ళకి అసలు టోల్ గేటు ఉండదు అని చెప్పి ఇచ్చారు. అట్లానే మొన్న ఈ మధ్య మూడు వేలు కడితే మొత్తం దేశం అంతా జరగవచ్చు ఎక్కడైనా అని చెప్పి అన్నారు. అమలు లేదు. అట్లా ఏది కూడా చెప్తున్నారే కానీ అమలు లేదు. అట్లానే కిలోమీటర్ల పరిధిని బట్టి కూడా మేము టోల్ గేట్ వసూలు చేస్తామని పార్లమెంట్లో చెప్పారు. ఎక్కడ జరుగుతుంది చెప్పండి అది.
అది చాలా శోచనీయమైన విషయం. దీన్ని ప్రజలంతా ఆలోచించాలి. ఇక్కడే కాదు, ఎక్కడైనా ఒక టోల్ గేట్ పక్కన ప్రాంతంలో ఎక్కడ డెవలప్ కావటంలా, మొత్తం తీయండి, ఇండియా మొత్తం తీయండి, టోల్ గేట్ పక్కన అటు ఇటు ఎక్కడ డెవలప్ కావటంలా. మరి ఎంత ఆలోచించాలని దీన్ని ఈ సమస్యకి ప్రజల్లో ముందు చలనం కలగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.